హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ ఏంటో తెలుసా? సున్ను జావ చేసుకోవడానికి ఎలా సున్ను ఎలా తయారు చేయాలా అనేది రండి చూద్దాము. మనం దానికి కావాల్సిన
కావాల్సిన పదార్థాలు సున్ను చేసుకోవడానికి ఏం లేదండి, ఒకటే ఐటమ్, ఇది మినప్పప్పు. సో మినపప్పు అంటే మనకి మంచిగా సున్ను చేసుకోవచ్చు. సో రండి ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఇలాగ మనం పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ అవి ఏం వేసుకోకుండా మినుగులు I mean మినప్పప్పు వేసుకోవాలన్నమాట. ఇది మనకి మనం ఏమంటారు సున్ను జావ చేయడానికి ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఆ మధ్య ఇంతకుముందు మనకి చూస్తున్నట్టయితే జ్వరంలో కాళ్ళ నొప్పులు అవి వస్తున్నాయి అన్నారు. సో ఇలాగ సున్నుపిండితో జావ చేసుకొని తాగటం వల్ల ఆ కాళ్ళ నొప్పులు అలానే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇవి మనం సిమ్లో పెట్టే మంచిగా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో జావ రాగి జావ మనం ఎలా చేసుకుంటాం అలా చేసుకుంటాం. అందులో కాకపోతే ఇందులో అంటే మజ్జిగ వేసుకునే వాళ్ళు ఉంటారు, పాలు పోసుకునే వాళ్ళు ఉంటారు. మనం జావ అట్లా రాగి జావ చేసినట్టు చేసి ఇందులో పాలు కొంచెం బెల్లం కొంచెం నెయ్యి వేసుకొని తాగితే చాలా మంచిది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. సో నేను ముందు సున్ను చేసుకోవడం చూపిస్తున్నా, జావ కూడా రేపు చూపిస్తాను మార్నింగ్ చేసేటప్పుడు. ఇది మార్నింగ్ పూట టిఫిన్ కింద తీసుకోవాలన్నమాట. అలాగే మనకి సో మంచిగా మినపప్పు వేగాలన్నమాట. సో మీకు కనిపిస్తుంది కదా, ఇలా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ పట్టుకున్నాం. చల్లారినాక ఒక ఐదు నిమిషాలు చల్లారాలి. సో ఓకే అండి, మళ్ళీ మిక్సీ పట్టినాక చూపిస్తాను సున్నుని. నేనండి ఇలాగ పౌడర్ పట్టేసుకోవాలి మనం. అండ్ ఇంకొకటి, మీరు ఇందులో షుగర్ యాడ్ చేయకూడదు. సున్ను అంటే మళ్ళీ మీరు సున్ను అంటే షుగర్, ఇది సున్నుండలకు కాదండి. సో అందుకని మనం పంచదార అనేది యాడ్ చేయకూడదు అనమాట. ఇలా మెత్తగా పట్టుకోవాలి. సో రోజు ఎర్లీ మార్నింగ్ కొంచెం రాగి జావలాగా ఇది జావ చేసుకొని తాగితే హెల్త్కి మంచిది, కాల్షియమ్స్ లెవెల్ అది పెరుగుతుంది. అండ్ నేను రేపు మీకు ఇది ఎలా జావ చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఇవాళ అయితే మనం సున్ను తయారు చేసుకోవడం చూసాం కదా. ఇదండి మరి ఒకసారి ఇలా ఒకసారి మీరు చేసుకొని అలానే జావ కూడా చేసినాక రెండు కలిపి ఒకసారి ట్రై చేయండి. మీకు హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా బాగున్నాయి అన్నమాట దీనికి. సో ఇదండి ఇవాళ మన వీడియో. సో రేపు ఇంకొక వీడియోతో వచ్చి కలుసుకుందాం, ఓకేనా అండి?
ఆగండి ఆగండి, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. బాయ్ అండి.